నా పేరు లక్ష్మీ నరసింహమూర్తి. హిందూ జనసంఘ్ అనే సంస్థకి వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి, విజయవాడ నుంచి వచ్చాను. సనాతన ధర్మ పరిరక్షణ, అలాగే దేశం, మన భారతదేశం ఎప్పుడు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో నిలవాలి అనేటువంటి యొక్క ఆలోచనతోటి ఒక చిన్న మాట ఉంది మన సనాతన ధర్మంలో. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని అన్నారు. గోవులు బ్రాహ్మణులు ఎక్కడైతే వారికి శుభం కలుగుతుందో ఆ యొక్క లోకంలో, ఆ యొక్క ప్రాంతంలో లోకా సమస్త సుఖినో భవంతు, లోకమంతా కూడా, ఆ లోకమంతా కూడా సుఖంగా ఉంటుంది అనేటువంటిది మన సనాతన ధర్మంలో ఒక నానుడి. ఈరోజు మన సనాతన ధర్మ పరిరక్షణ అనేది ఒక పెద్ద ఛాలెంజ్గా తయారైపోయింది. ఎన్నో హిందూ సంఘాలు పనిచేస్తున్నాయి, హిందూ జనసంఘ్ అని మేము కూడా పనిచేస్తున్నాం. కానీ చేరవలసినటువంటి యొక్క గమ్యాన్ని చేరుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మేము ఏం చెప్పాలన్నా వ్యవస్థల్ని వెతుక్కుంటూ వెళ్ళి చెప్పాలి. కానీ మన అర్చక, పురోహిత, వేద పండితులు వీళ్ళు రోజుకి 15 నిమిషాలు కనుక మన ధర్మం గురించి, మన యొక్క సంస్కారం గురించి, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి కనుక వారి యొక్క వృత్తిలో భాగంగా ఒక 15 నిమిషాలు కనుక కేటాయించి కనుక హిందువులకు చెప్పినట్టయితే హిందువులలో తప్పకుండా చైతన్యం వచ్చి తమ ధర్మాన్ని తాము కాపాడుకుంటారు. అలాగే తమ ధర్మానికి కాపాడేవాడికే ఓటు వేస్తారు. తద్వారా దేశమంతా కూడా సురక్షితంగా, సుఖంగా ప్రజలు జీవించగలుగుతారు. కారణం ఏంటంటే మన భారతదేశంలో హిందూ ధర్మం, హిందువుల మెజారిటీ ఉన్నంత కాలమే ఈ దేశంలో ప్రశాంతత, సుఖ సంతోషాలు ఉంటాయి. మీరు చూస్తున్నారు, బంగ్లాదేశ్లో చూస్తున్నారు, పాకిస్తాన్లో చూస్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్లో చూశారు, చాలా దేశాల్లో చూశారు, నరమేధం జరుగుతుంది. అదే మన భారతదేశంలో అలాంటి వ్యవస్థ లేదు. ముస్లింలైనా క్రిస్టియన్లైనా అన్ని మతాల వారు సుఖ సంతోషాలతోటి ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఎవరికి భయం అనేటువంటి స్థితి లేకుండా ప్రస్తుతం. కాబట్టి అందరూ సుఖంగా ఉండాలి, దేశం సౌభాగ్యంగా ఉండాలి అంటే హిందూ ధర్మం అనేది అభివృద్ధిలోనే ఉండాలి, హిందువుల్లో చైతన్యం ఉండాలి, సనాతన ధర్మాన్ని మనం సంరక్షించుకోవాలి, పెంపొందించుకోవాలి. ఈ ఉద్దేశంతో మేము అర్చక పురోహిత వేద పండితుల సదస్సులు నిర్వహించబోతున్నాం. దీనిలో భాగంగా ఇది కేవలం ఆ సదస్సును ఎలా జరుపుకోవాలని మాట్లాడుకోవడం కోసం వచ్చినటువంటి ఒక చిన్న సమావేశం ఇది. ఈ సమావేశంలో పెద్దలు ఉన్నారు, వారితోటి మనం రేపు సదస్సు ఎలా నిర్వహించుకోవాలి, దానికి ఎంతమంది మనం ఎలా వాళ్ళని మనం ప్రొక్యూర్ చేసుకోవాలి, ఎంతమంది వస్తారు ఏంటి, ఇవన్నీ తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నంలో చేస్తున్నటువంటి ఒక చిన్నపాటి సమావేశం ఇది. కాబట్టి ఈ యొక్క సమావేశాలు నిర్వహించి ప్రతి పురోహితుడిని, అర్చకుడిని, వేద పండితుల్ని కూడా వారి యొక్క బాధ్యతని తెలియజేసి, వారు గురుస్థానంలో ఉన్నారు కాబట్టి గురువుగా వారు సమాజానికి బోధించవలసిన విషయాల్ని బోధించాలని, ఎలా బోధించాలి, ఏం చెప్పాలి అనేది కూడా వారికి వివరించి వారితోటి సనాతన ధర్మ పరిరక్షణలో వారిని చైతన్యం చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం మేము చేస్తున్నాం.
శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. ప్రకాశం జిల్లా ఒంగోలు నగర మంగమూరు డంక్ వాస్తవ్యుల్ని. నా పేరు వ్యామజాల ప్రసన్న కుమార్ శర్మ. ఈరోజు బ్రాహ్మణ సేవా సమితిలో బ్రాహ్మణ అర్చక పురోహిత వేద పండితుల సమావేశం రాబోయే రోజుల్లో ఎలా చేసుకునే సమావేశం గురించి నన్ను ఆహ్వానించడమైనది. అన్న లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు నన్ను పిలిస్తే నేను ఇక్కడ ఈ వేదికకు వచ్చాను. మొదటగా నేను తెలియజేసేదంటే, ఆ అన్నగారు విజయవాడ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారో, ఆయన ఏమేం పని మీద వచ్చాడో అన్నిటికీ సహకరించడానికి, ఈ మీటింగే కాదు వచ్చే సమావేశంలో అయినా ఆ పై సమావేశంలో అయినా ఆయనకి నేను నా శక్తి కొలది నేను ఆయన సహకరించగలుగుతాను. ఆయన నాకు అనుమతిస్తే ఏ పనైనా చేయగలుగుతాను, నాకేం ఇబ్బంది లేదు. కానీ హిందూ ధర్మం గురించి మాట్లాడాల్సి వస్తే, హిందూ ధర్మాన్ని తిడితే వాళ్ళందరూ హీరోలు అంటారు, ఇతర ధర్మాన్ని తిడితే చంపుతారు. ఈ న్యాయం ఏందో ఈ యొక్క రాజ్యాధికారంలో పాల్పంచుకుంటున్న వాళ్ళు తెలియజేసుకోవాలి. స్టాలిన్ గాడు లేకపోతే దయానిధి మారన్ గాడు వాడు ఈ విధంగా నేను హిందూ ఈ యొక్క సనాతన ధర్మాన్ని నాశనం చేస్తానంటే ఎవడే మాట్లాడరు. వాళ్ళకి సపోర్టుగా ఇంకా అన్ని హిందువులే మాట్లాడతారు. ఇదే సిగ్గుచేటు. హిందూగా పుట్టినందుకు గర్వించండి. మన భారతదేశాన్ని ఇతర దేశస్తులు, బ్రిటిష్ వాళ్ళు, డచ్ వారు, ఫ్రెంచ్ వాళ్ళు, అరబ్బులు, తుర్కులు ఎంతమందో పరిపాలించారు. హిందూ సనాతన ధర్మాన్ని ఎవరు ఏం పీకలే. కానీ హిందూ సనాతన ధర్మం వేదాలున్నంత వరకు ఇది ఎక్కడికి పోదు. ఇక్కడ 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 ఎంత వేగంగా మన వాళ్ళు ఈ రోజుల్లో ఎలర్ట్ అయ్యారో, ఇంతకంటే వేగంగా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క భగవద్గీత గురించి, సనాతన ధర్మం గురించి విపరీతమైన ప్రచారం జరుగుతున్నది. వాళ్ళు నమ్మి మన మతంలోకి వస్తూ ఉన్నారు. ఇతర దేశస్తులు కూడా మన మతంలోకి వస్తున్నప్పుడు మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసంగా, ఎక్కడైతే వేదం పుట్టిందో ఆ వేదభూమిని మనం కాపాడుకోవడం కోసంగా మనకు అవసరం ఉంది. కాబట్టి ఆ అవసరానికి తగిన ఏర్పాట్లు ఏం చేయాలి, ఎలా చేయాలి అనే సమావేశానికి హిందూ హిందూ జనసంఘ్ తరపున అన్నగారు విజయవాడ నుంచి వస్తే దాన్ని పూర్తి సహకారాలు అందించి నేను వాళ్ళ యొక్క సమావేశాన్ని దిగ్విజయం చేయాలని చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, నేను ఇటువంటి సమావేశాలు ఎన్నో జరగాలి, అందరినీ కలపాలి.
జనసంఘ్.
ఇప్పుడు ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ హిందువులే. మధ్యలో డబ్బులకో అవసరాలకో ఆరోగ్యానికో మతం మారిన వాళ్ళు ఉన్నారే కానీ నిజంగా వాళ్ళ తాత ముత్తాతల పేర్లు ఎవరైనా చెప్తే వాళ్ళ పేర్లు ఏముంటాయండి? ఆ పేర్లు ఉన్నాయా? తాత దూదేకు సాహిబులు అంటారు. దూదేకు సాహిబులు ఎవరండి? ఖచ్చితంగా హిందువులే. ఈరోజు దూదేకులాన్ని తీసేశారు ఈ మధ్య కాలంలో. మనకి హిందువులకి అన్యాయం జరుగుతుంది. ఇవాళైనా కళ్ళు తెరవండి, బజార్లోకి రండి, ఒక అడుగు బయటికి వేయండి. బ్రాహ్మలుగా మేము ముందు వస్తున్నాం, మమ్మల్ని నమ్మి మీరు ఇతర గడప లోపలే మనం మన మతం మన యొక్క కులం, బయట గడప దాటితే అందరం హిందువులమే. ఈ విధంగా సమాజం అంతా ఏకీకృతమై హిందూ సనాతన ధర్మాన్ని కాపాడితే, ధర్మం కాపాడితే ధర్మో రక్షిత రక్షిత. మనం ధర్మాన్ని కాపాడితే ధర్మం అదే రక్షిస్తుంది. ఆ ధర్మం కాపాడడం కోసంగా మీరందరూ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి ఇటువంటి సమావేశాల్లోకి వచ్చి పాల్గొని ప్రతి హిందువు నడుం కట్టుకొని ఈ యొక్క పని చేయాలని చేసి సభాముఖంగా తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.